హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ కొన్ని మామిడికాయలు ఉన్నాయి కదా, ఇవి చూడండి ఈ విధంగా పండాయి అన్నమాట. ఎలా అనేది చాలా సింపుల్గా చూపిస్తాను చూడండి. సో న్యాచురల్గా ఈ విధంగా మనము ఇంట్లోనే మామిడి పండ్లు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్. సో మనకు కొన్ని మామిడికాయలు ఉంటాయి కదా, మామిడికాయలని ఫస్ట్ మనము కడిగేసి తర్వాత ఒక తడి లేకుండా కొంచెం సేపు ఇలా ఆరబెట్టుకోవాలి. తర్వాత మనం ఒక Rice Cooker తీసుకొని రైస్ కుక్కర్లోకి ఫస్ట్ కొంచెం బియ్యం పోసేయాలి. తర్వాత మామిడికాయలన్నీ ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ పైనంగా మామిడికాయలు ఇలా కనిపించకుండా మొత్తం బియ్యం పోసి మంచిగా కవర్ చేసేయాలి. మొత్తం కుక్కర్ మొత్తం నిండే విధంగా పోసేయాలన్నమాట బియ్యం మొత్తం. తర్వాత ఈ విధంగా మొత్తం బియ్యం పోసిన తర్వాత పైనంగా ఈ విధంగా అనేసి తర్వాత మనము పైనుంచి ఒక మూత పెట్టేయాలన్నమాట. ఇట్లా గాలి కానీ వెలుతురు కానీ తగలకుండా ఈ విధంగా మూసేయాలి. ఇలా ఒక ఆరు రోజుల వరకు ఓపెన్ చేయకుండా అలాగే మనము పక్కన పెట్టేయాలి. తర్వాత మనం ఈ విధంగా ఓపెన్ చేసి చూస్తే చూడండి మామిడికాయలన్నీ ఎంత బాగా పండాయో. సో చాలా ఎర్రగా పండినాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా తీయగా ఉందన్నమాట. అసలు ఎంత బాగున్నాయంటే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలా ఇంట్లోనే మంచిగా మామిడికాయలు తీసుకొచ్చి మనమే ఈ విధంగా పండు పండించుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి. చూడు ఎంత ఎర్రగా ఉన్నాయి అనేది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి పండ్లు అయితే. Thank you.